హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఇంకో మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే అతి నమ్మకం అండి. మరి ఈ అతి నమ్మకం అంటే ఏంటో, దీనివల్ల కలిగే నష్టాలేంటో, దీనిలో నుంచి ఎలా బయటపడాలో అన్నీ డీటెయిల్గా తెలుసుకుందామండి. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? అసలు ఈ అతి నమ్మకం వల్ల కలిగే నష్టాలు చాలా ఉన్నాయండి. నమ్మకం ఇది ఒక పాజిటివ్ అండ్ పవర్ఫుల్ నేమ్ అండి. నమ్మకం అనేది చాలా పాజిటివ్ పదం. ఎక్కువైపోతేనే, అతిగా అయిపోతేనే మనం నష్టపోతూ ఉంటాం. ఎవరిని అతిగా నమ్మకూడదు, దేన్ని కూడా అతిగా నమ్మకూడదు. ఏంటి చాలామంది కనెక్ట్ అయ్యారా? అవుతారులేండి. ఈ అతి నమ్మకం ప్రతి ఒక్కరిని టచ్ చేసే వెళ్తుంది. ఎందుకు కనెక్ట్ కారు చెప్పండి? కానీ ఏం చేస్తాం, అంతా అయిపోయే వరకు తెలియదు మనకు జరిగిన నష్టం ఏంటో. ఈ అతిగా నమ్మటం వల్ల మనల్ని మనం కోల్పోతాం, మనల్ని మనమే హర్ట్ చేసుకోవాలి, మనల్ని మనమే కృంగదీసుకోవాలి, మనల్ని మనమే బాధ పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే అతిగా నమ్ముతామో ఖచ్చితంగా వాళ్ళ మాయలో మనం పడినట్టే. ఈ నమ్మకం ఏ రిలేషన్లో అయినా ఉంటుందండి. అలాగే ఈ రిలేషన్తో పాటు మనం చాలా వస్తువుల్ని కొనటానికి వెళ్తూ ఉంటాం. అక్కడ ఎవరో మాటలు నమ్మి, లేదా ఈ వస్తువుని చాలా మంది కొనుక్కున్నారు అని చెప్పి వాళ్ళు మాయలో పడ్డట్టే మనం కూడా మాయలో పడతాం. అంతేగాని ప్రతి దాన్ని గుడ్డిగా నమ్ముతూ ఉంటాం. 10 మంది నమ్మారు అంటే దాన్ని మనం కూడా 11వ వ్యక్తిగా నమ్ముతాం తప్పితే అన్నింటినీ ఆలోచించం. మన ముందు వాళ్ళు చేసిందే మనం చేయాలి అనుకుంటాం. అందులో తప్పొప్పులేంటో క్లియర్గా అయితే తెలుసుకోం. ఇది చాలా మంది చేసే తప్పండి. అందరూ చేస్తారో చేయరో తెలియదు, కానీ చాలా మంది ఇలానే ఉన్నారు. ఇలా అతిగా నమ్మకం పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక రోజు మోసపోక తప్పదు. ఇలా జరిగినప్పుడు మనకు కలిగే బాధ, మనకు కలిగే నష్టం, మనం పడే వేదన ఎవ్వరికీ అర్థం కాదు. పైగా నువ్వు చేసుకున్న తప్పేగా అని చెప్పి నిన్నే నిందలు వేస్తారు. నువ్వు ఎవ్వరికీ చెప్పుకోవటానికి కూడా వీలు లేనంత పరిస్థితి నీకు ఏర్పడుతుంది. అలా సడన్గా మోసపోయి మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వటానికి ఏమీ ఉండదు. మీరు ఆల్రెడీ కుంగిపోయి ఉంటారు. వెంటనే మీరు రియాక్ట్ అయ్యే అంత సీను అక్కడ ఉండదండి. మీకు జరిగిన నష్టం ఏ రూపంలో అయినా ఉండొచ్చు. అది డబ్బు అయి ఉండొచ్చు, వస్తువైనా అయి ఉండొచ్చు, మీ హార్ట్ అయినా అయి ఉండొచ్చు, అది ఎలా అయినా అయి ఉండొచ్చు. ఇలా అతిగా నమ్మి మన పీస్ ఆఫ్ మైండ్ని కోల్పోతాం. ఫిజికల్గా అయితే ప్రాణాలు కూడా పోవచ్చు, లేదా ఎమోషనల్గా మనల్ని మనం కోల్పోతాం. దీనివల్ల జరిగే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా చాలా బాధని అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఒక వ్యక్తిని నమ్మేటప్పుడు, అది కూడా ఎమోషనల్లీ నమ్మేటప్పుడు, ఒక వస్తువు కొనాలి అంటేనే ఒకటికి 100 సార్లు రివ్యూలు చూస్తాం, ఎంతమంది కొన్నారో చూస్తాం, ఓ ఫోన్లో సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకుంటామే. మరి ఒక మనిషిని మీ లైఫ్లోకి తీసుకొచ్చేటప్పుడు ఎందుకండి అంత సింపుల్గా మీరు వాళ్ళకి welcome చెప్తూ ఉంటారు?
మనం ఏదైనా ఒక డ్రెస్ కొనటానికి 10 షాపులు సరిపోవండి మనం చూడటానికి. ఆ షాపుల్లో కొన్ని లక్షల్లో కోట్లల్లో కూడా ఉండే షాపులు కూడా ఉంటాయి. కానీ మనం తీసుకునే ఒక డ్రెస్ కోసం ఎన్ని వెతుకుతామండి? మరి మనిషి విషయంలో, నమ్మకం విషయంలో ఇంత సింపుల్గా ఎందుకు మోసపోతున్నారు? ఒక వ్యక్తిని నీ లైఫ్లోకి రానివ్వటం అంటే అది చిన్న మాట కాదు. నీ లైఫ్ని వాళ్ళ చేతుల్లో పెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనం దేనికైతే విలువ ఇవ్వాలో దానికి విలువ ఇవ్వకుండా దేనికైతే అవసరం లేదో దానికి విలువనిస్తున్నాం. మనుషుల్ని నమ్మటంలో చిన్న చిన్న నిర్ణయాలు తీసుకుంటున్నాం. అదే వస్తువు కొనే విషయంలో అబ్బో ఏదో పెద్ద సాధించే వాళ్ళలాగా ఓ సర్చింగ్లు మామూలుగా ఉండదండి. పెద్ద శాస్త్రవేత్తలు, సైంటిస్టులు కూడా సరిపోరు. ఎంతో గమనిస్తారు, అన్నీ తెలిసిన వాళ్ళలా చూసేస్తారు. ఒక వస్తువు చేతికి రాగానే దాన్ని ఇలా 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 చూసి మరి ఏమర్థం అవుతుందో నాకు తెలియదు, కానీ ఎన్నో పరిశీలనలు, దీనికి ఫోన్లు, ఫోటోలు పెట్టేసి వాళ్ళకి వీళ్ళకి అడగటం, అబ్బో చాలా ఉంటాయిలేండి. ఇలా వస్తువుల మీద పెట్టే శ్రద్ధని మీ లైఫ్లోకి తీసుకొచ్చుకొని మీ లైఫ్ని వాళ్ళ చేతిలో పెట్టే వాళ్ళ మీద పెట్టారంటే మీ లైఫ్ చాలా బాగుపడేది. అలా మీ లైఫ్లోకి ఒక వ్యక్తి వచ్చారు అంటే మీకున్న ఒకే ఒక్క జీవితాన్ని, మీ సర్వస్వాన్ని అవతల వాళ్ళకి ఇచ్చినట్టే. అలాంటి మీ లైఫ్ని విలువ లేకుండా మీ చేతులారా మీ జీవితాన్ని మీరే సర్వనాశనం చేసేసుకుంటున్నారు. కాబట్టి ఇలా మీ లైఫ్లోకి ఏ రూపంలో అయినా ఒక వ్యక్తికి పర్మిషన్ ఇచ్చే ముందు అది ఎటువంటి రిలేషన్ అయినా సరే, ఒక ఫ్రెండ్ అయినా, బిజినెస్ పార్ట్నర్ అయినా, మీ లైఫ్ పార్ట్నర్ అయినా, మీ బాయ్ ఫ్రెండ్ అయినా ఆర్ గర్ల్ ఫ్రెండ్ అయినా సరే, ఎవరైనా సరే మీ లైఫ్లోకి ఒక వ్యక్తిని అనుమతించే ముందు 1కి 100 సార్లు ఆలోచించు. వాళ్ళు నీ మైండ్ సెట్కి కరెక్ట్గా ఉన్నారో లేదో ఆలోచించు. వాళ్ళ వెనకేంటి ముందేంటి అని పరిశీలించు. అన్నీ గమనించిన తర్వాతే నీ లైఫ్లోకి తీసుకొచ్చుకో. ఒక్కసారి నీ లైఫ్లోకి వాళ్ళు ఎంట్రీ అయ్యారు అంటే నీ లైఫ్ని మొత్తం నువ్వు వాళ్ళకి అప్పచెప్పినట్టే, వాళ్ళకి అంకితం చేసినట్టే. అది మంచైనా చెడైనా ఏదైనా సరే ఇలాంటి నిర్ణయాలు ఆచితూచి తీసుకోండి. మీకు మంచి జరగాలన్నా మీకు చెడు జరగాలన్నా మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యే పర్సన్ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కూడా వాళ్ళు నడిచే దారిలోనే నడవాల్సి వస్తుంది. వాళ్ళు పక్కన వాళ్ళు ఎలా అయితే ఉంటారో మీరు కూడా అదే నడవడిక నడవాల్సి ఉంటుంది. కాబట్టి నీ లైఫ్లోకి తెచ్చుకునే ప్రతి వ్యక్తిని కూడా ఆచితూచి నీ లైఫ్లోకి రానివ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరిని పడితే వాళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా తీసుకొచ్చుకోవడానికి అదేమి టూరిస్ట్ ప్లేస్ కాదు. నీ లైఫ్, నీ లైఫ్ని లైఫ్లా చూడు. ఒక్కసారే వస్తుంది లైఫ్. ఇంకా జీవితంలో ఇది పోతే మళ్ళీ తిరిగి రాదు. దాన్ని ఎలా కాపాడుకోవాలో ఆలోచించు. అలాంటి నీ లైఫ్ని ఎవరో వచ్చి నాశనం చేసుకునేటట్టు నువ్వు చేసుకోకు. చాలా జాగ్రత్తగా ఆలోచించి, ఆచితూచి ఆలోచించి ఒక పర్సన్ని నీ లైఫ్లోకి తీసుకొచ్చుకోండి. అది ఎటువంటి విషయమైనా సరే ఒక వ్యక్తిని తీసుకురావటం తప్పదండి. మన లైఫ్లోకి మనం ఒక్కళమే ఉండాలంటే అది జరగదు. మనం ఎంత ఒంటరిగా ఉండాలనుకున్నా ఎవరో ఒకరు పక్కన ఉండాల్సిందే. ఏదో ఒక విషయంలో వాళ్ళ అవసరం మనకి పడుతుంది. అలాంటప్పుడు ఎలాంటి పర్సన్తో నువ్వు ఉంటున్నావు, ఎలాంటి పర్సన్ అవసరం నువ్వు తీసుకుంటున్నావు, ఎలాంటి పర్సన్తో నువ్వు బిజినెస్ చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటిదాకా ఒకవేళ మీకు ఏదైనా నష్టం జరిగినా సరే జరిగిందంతా జరిగిపోయింది. ఈసారైనా కళ్ళు తెరుచుకోండి. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్త పడండి. అలా అని చెప్పి మిమ్మల్ని మీరు కోల్పోవటం మానేయండి. ఫస్ట్ ఎవరో నమ్మించి మోసం చేశారు, అవును అంతా అయిపోయింది, నాకు సర్వం కోల్పోయాను, నాది ఇంకేమీ లేదు అన్నట్టు దిగులుగా కుంగిపోతూ కూర్చుంటారండి చాలా మంది. ఇవే ఆలోచిస్తారు. ఇంకా వాళ్ళ లైఫ్లో ఇంకా వేరే ఆలోచనే లేనట్టు, వాళ్ళకి ఇంకా భవిష్యత్తుతో పని లేనట్టు ఆలోచిస్తూ ఉంటారు. అయిపోయింది నా జీవితం అక్కడితోనే అయిపోయింది అని ఆగిపోతూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదండి. వాళ్ళెవరో నీ లైఫ్లోకి వచ్చి నీ జీవితంలోకి కొన్ని నెగిటివ్ని తీసుకొస్తున్నారు. అలాంటి నెగిటివ్ని నువ్వు పాజిటివ్ చేసుకోవడానికి ఏం చెయ్యాలో ఆలోచించాలి. అంతేకాని వాళ్ళు వదిలిన నెగిటివ్స్ని నువ్వు పట్టుకొని వేలాడుతూ వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతూ ఉన్నారు, అందరితో హ్యాపీగానే ఉంటున్నారు. ఇక్కడ బాధపడేది నువ్వు. ఇలా ఉండకూడదు. ఈ రోజుల్లో ఇలా ఉంటే ఒకళ్ళు కాదు ఇంకా 10 మంది కూడా నిన్ను చూసి ఎవ్వరూ జాలిపడరు, ఇంకా నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇలా ఎప్పటికీ ఉండకండి. మీ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి, మీరేంటో చూపించండి. అలా వెళ్ళిపోయిన వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పండి. ఇంతకంటే మంచి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేలా మీరు తయారవ్వాలి. అంతేకాని వాళ్ళెవరో పోయారని చెప్పి మీరెందుకండి ఫీల్ అవుతూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు? వాళ్ళ గురించి ఆలోచించే బదులు మీ గురించి మీరు ఆలోచించండి. మీ లైఫ్లోకి అంతకంటే మంచి వ్యక్తులు రావటానికి సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని మీరు మార్చుకుంటే వీళ్ళెవరండి, ఆఫ్టర్ ఆల్ ఇంతకు పదింతలు మంచి వాళ్ళు, పదింతలు బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఖచ్చితంగా మీ మంచితనానికి ఇంకొక మంచి వాళ్లే మీకు తోడు. ఇలాంటి వాళ్ళు మీకు మ్యాచ్ అవ్వరు కాబట్టే మిమ్మల్ని దేవుడు విడదీశాడు. అది గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎవరో మోసం చేశారు అని చెప్పి ఎప్పుడూ బాధపడకండి. ఇప్పటికైనా నాకు ఆ విషయం తెలిసింది, ఇప్పటికైనా నా లైఫ్ బాగుపడింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇది ఇలా ఉండాలి. అంతేకాని ఏదో జరిగింది, ఏదో కోల్పోయామని చెప్పి ఎప్పుడు దిగాలుగా అస్సలు ఉండకండి. నేను చెప్పింది అర్థమైంది కదా? మీరెప్పుడూ బాధపడద్దు. లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి. మీకోసం ఇంతకంటే మంచి పర్సన్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం మీరు సిద్ధం అవ్వటానికి రెడీగా ఉండండి. వాళ్ళని హ్యాపీగా ఉంచాలంటే ముందు మీరు హ్యాపీ అవ్వాలి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మీరు ఏర్పాటు చేసుకోవాలి. లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే మనతో పాటు డబ్బు కూడా కొంత ఉండాలి. మీరు సక్సెస్ అవ్వాలి. మీరు డబ్బును సంపాదించుకోండి. మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉండి డబ్బును సంపాదించుకుంటే ఇలాంటి వాళ్ళు మీకోసం లైన్లో క్యూ కడుతూ ఉంటారు. ఆ టైం కోసం నువ్వేం చెయ్యాలో అది చెయ్యి. ఇలాంటి ఆలోచనలు తీసి అవతల పడేయండి. ఓకేనా? ఎప్పుడైనా సరే అతిగా నమ్మామని చెప్పి బాధపడకండి. ఇది మన జీవితంలో ఒక గుణపాఠం అంతే. లైఫ్లో ఇది ఒక పేజీ. ఈ పేజీని చింపి మడత పెట్టి డస్ట్బిన్లో పడేయండి. అంతేకాని ఆ పేపర్ని మడతేసి జేబులో పెట్టుకొని రోజుకోసారి చూసుకొని బాధపడద్దు. ఓకేనా?
నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మేము లైఫ్లో ఇవన్నీ మర్చిపోతాం, హ్యాపీగా ఉంటాం. మీరు కనుక మారారు అంటే ఖచ్చితంగా నాకు కమెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు మరింత మోటివేషన్ కావాలంటే మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో నాతో చెప్పండి. నేను మీకు ఎలా కాన్ఫిడెంట్గా ఉండాలో నాకు తెలిసినంతలో నేను చెప్తాను. ఎప్పుడూ ఫీల్ అవ్వకండి, లైఫ్ని నాశనం చేసుకోకండి, టైంని వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? నా వీడియోని పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.